Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలోని ప్రైవేట్ డిగ్రీ, పీజీ కళాశాలలు నేటి నుంచి నిరవధికంగా బంద్ కానున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంతో సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొజ్జ సూర్యనారాయణరెడ్డి, యాద రామకృష్ణలు బంద్కు పిలుపునిచ్చారు. నిధులు విడుదల కాకపోవడంతో తాము ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని డిగ్రీ, పీజీ కళాశాల యాజమాన్య సంఘాలు వెల్లడించాయి. కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ ఉన్నత విద్య నిర్లక్ష్యానికి గురవుతుందని వారు వాపోయారు. ఈ ఏడాది దసరా సెలవుల తర్వాత అక్టోబర్ చివరికల్లా డబ్బులు అకౌంట్లో జమ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చిందని, అయినా ఇప్పటి వరకు అమలుకు నోచుకోకపోవడంతో కాలేజీలను బంద్ చేస్తున్నామని వెల్లడించారు. గతంలో అక్టోబర్ పద్నాలుగు నుంచి పదిహేడు వరకు కాలేజీలు మూసివేసినప్పుడు విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి బుర్రా వెంకటేశం హామీ ఇచ్చారని గుర్తు చేశారు. దాంతో తరగతులు నిర్వహించామని, ఈసారి డబ్బులు విడుదల చేసేంత వరకు కాలేజీలు తెరిచేది లేదని స్పష్టం చేశారు. ఇక మాటలు వినే పరిస్థితుల్లో లేమని, పెండింగ్ బకాయిలు విడుదల చేసే వరకు బంద్ కొనసాగుతుందన్నారు. ఈ మేరకు యాజమాన్య సంఘాలు ఒక ప్రకటనలో పిలుపునిచ్చారు.